హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము మా ఫ్యామిలీతో కలిసి shopping చేయడానికి శ్రీకాకుళం వచ్చాము. ప్రజెంట్ ఫెస్టివల్ సీజన్ కదా, మొత్తం షాపులన్నీ చాలా బిజీగా ఉన్నాయి. అలాగే ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ ఉంది. అందుకే మేము దిగిన ప్లేస్ నుండి మాకైతే దగ్గరలో జూడియో షాప్ ఉంది, అందుకని ఫస్ట్ జూడియోని విజిట్ చేద్దామని shopping కోసమని జూడియోకి వచ్చాము. పిల్లల కోసం బట్టలు చూద్దామని కిడ్స్ వేర్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. కలెక్షన్ అయితే చూస్తున్నాము, బాగానే ఉంది. కానీ మేము ఇప్పుడు పొంగల్ కోసము shopping చేస్తున్నాం కదా, ఫెస్టివల్కి తగ్గ డ్రెస్సింగ్ అయితే ఇక్కడ మాకు పిల్లల పర్పస్ అనిపించలేదు. ఇంకెందుకని నేనైనా కొంచెం నాకు నచ్చితే డ్రెస్సులు నేనైనా తీసుకుందామని నేను ఇంకా లేడీస్ డ్రెస్సెస్ చూస్తున్నాను. డ్రెస్సులు చాలా ట్రెండీగా ఉన్నాయి, మరి నాకు సెట్ అవుతాయి లేవో అని నేనైతే తీసుకోలేదు. వచ్చింది ఫెస్టివల్ పర్పస్ shopping, కానీ క్యాజువల్ కూడా తీసుకున్నాము. మరి ఖాళీగా అయితే వెళ్ళం కదా, shopping అనుకున్నది ఒకటి అయింది ఒకటి టైప్లో అవుతుంది. మనమైతే ఒకటి ప్లాన్ చేసుకొని వస్తాము, రిటర్న్ వెళ్ళేసరికి అది ఇంకా డబల్ అవుతుంది. shopping అంటే అలానే ఉంటుంది కదా మరి. ఇంకా మా పిల్లలైతే వాళ్ళకి తగ్గట్టు డ్రెస్సులు కొన్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళే ట్రయల్ వేసుకుంటున్నారు. తీసుకుంటామో తీసుకోమో అది సెకండరీ. కానీ నాకు ఈ డ్రెస్ నచ్చింది, కానీ దీని క్లాత్ అంత మంచిగా అనిపించలేదు, అందుకే మరి తీసుకోలేదు. సర్లే, చాలా టైం ఉంది ఇంకా మనకి, డే మొత్తం మనదే, మనకు నచ్చిన బట్టలు నచ్చిన షాప్లో కొనుక్కోవచ్చులే అని లైట్ తీసుకున్నాను. మా పిల్లలు కూడా కొన్ని టీ షర్ట్స్, క్యాజువల్ వేరు కొన్ని మేము తీసుకున్నాము. అప్పటికే అలసిపోయిన ఫీల్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ టైం అయిపోతుంది, ఇంకా ఆకలి కూడా వేస్తుంది. తొందరగా ఈ షాప్లోన ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా నచ్చినవి తీసుకొని లంచ్ చేసేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాము. మా పిల్లలైతే ఇంకా ఇదేదో ప్లే గ్రౌండ్ లాగా అనుకొని అటు ఇటు తిరిగేస్తున్నారు, దాగుడు మూతలు ఆడుకుంటున్నారు. నా బిజీలో నేనుంటే వాళ్ళేమో గేమ్స్ ఆడుకుంటున్నారు. వాళ్ళని ఎత్తుక్కున్నప్పటికీ నాకు సరిపోతుంది. ఇంకా వాళ్ళ డాడీ ఏమొచ్చి వాళ్ళ కోసమని టీ షర్ట్లు కొన్ని సెలెక్ట్ చేశారు. క్యాజువల్ వేర్కైనా బాగానే ఉన్నాయి కదా అని కొన్ని క్యాజువల్ వేర్స్, టీ షర్ట్స్ అవి తీసుకున్నాము. ఇక్కడ ఫుట్వేర్ కూడా ఉంది, కానీ ప్రజెంట్ అంత అవసరం లేదు కదా అని లైట్ తీసుకున్నాను. ఇంకా మాకు కావాల్సిన ఐటమ్స్ మేము తీసుకొని బిల్ చేసుకుంటున్నాము. జూడియో నుండి రిటర్న్ అయిపోయాము. ఇంకా వేరే షాప్లో ఇంకా shopping అయితే ఇంకా ఫినిష్ అవ్వలేదు కదా, మిగిలిన షాపులు విజిట్ చేద్దామనేసి అయితే వెళ్తున్నాము. ఆఫ్టర్నూన్ టైం అయింది, లంచ్ చేయాలి. ఫస్ట్ లంచ్ చేసేద్దాము, పిల్లలకి కూడాను ఆకలేస్తుంది అనేసి. ఇంకా మా లంచ్ అయిపోయింది, వేరే షాప్కి వచ్చాము. ఇంకా ఈ షాప్లోను కూడా కలెక్షన్ బాగానే ఉంది. ఇంకా ఈ షాప్లో చూడాలి మరి డ్రెస్సులు మేము ఎక్స్పెక్ట్ చేసినట్టుగా మా డ్రెస్సులు అయితే సెట్ అవుతాయో లేదో అని.
పిల్లలకి ఇంకా తీసుకోలేదు, నాకు ఇంకా తీసుకోలేదు కదా. ఇక్కడ నా కోసమని మళ్ళీ ట్రయల్స్ చూస్తున్నాను. వాళ్ళు ఈ డ్రెస్ నచ్చింది అనగానే ఇంకా సెట్ అవుతుందో లేదో అని వాళ్ళే సెట్ చేసి చూపిస్తున్నారు డ్రెస్ ఎలా ఉంటుందో అవన్నీ. ఈ డ్రెస్ బాగానే ఉంది కానీ కాస్ట్ మరీ ఎక్కువలా అనిపించింది. డ్రెస్కి తగ్గ కాస్ట్ అయితే నాకు అనిపించలేదు. ఆ షాప్ కూడా అయిపోయింది. ఇలా ఎన్ని ఫెస్టివల్ టైంకి ఇంకా పెద్ద షాపుల్లో అయితే అందరూ బిజీ బిజీగా ఉన్నారు. చూపించడానికి కూడా కౌంటర్లు ఖాళీ లేవు. వాళ్ళకంత పేషెన్సీ కూడా ఉండడం లేదు. ముందు వాళ్ళకు చూపించిన బట్టలనే మళ్ళీ నెక్స్ట్ వచ్చిన వాళ్ళకి అవే రిపీట్ చేస్తున్నారు. వాళ్ళు కూడాను కస్టమర్స్తో విసిగెత్తిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇంకెందుకులే అని వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా మళ్ళీ మా పిల్లల కోసమని మేము ఈ షాప్లో కూడా కిడ్స్ వేర్ చూస్తున్నాము. కొన్ని సూట్లు అవి చూసాము, కానీ ప్రతి ఫెస్టివల్కి సేమ్ ఇదే మోడల్లా అయిపోతుంది మా పిల్లలకి. సూటు, టీ షర్టు, ప్యాంటు ఇవే అయిపోయాయి. మరి మా వారు అంటున్నారు కామన్గా ఇవే ఉంటున్నాయి కదా అనేసి సపరేట్గా ప్యాంట్స్ను దానికి సూట్ అయ్యే షర్ట్స్ సపరేట్ సపరేట్ తీసుకుందామని ప్యాంట్స్ అవి వేరేగా తీసుకుంటున్నాము. దానికోసమని ట్రయల్ చేస్తున్నాము. ప్యాంట్కి షర్ట్కి కాంబినేషన్ బాగుంటుందా లేదా అని కొన్ని ట్రయల్స్ మా పెద్ద బాబుకి చిన్న బాబుకి అయితే కొన్ని షర్ట్లు వేసి దానికి కాంబినేషన్ బాగుందో లేదో అని చెక్ చేస్తున్నారు. చాలా డ్రెస్సులు అయితే మేము ట్రయల్ వేసాము మా పిల్లల కోసమని. ఏవైతే వాళ్ళకి సూట్ అయ్యాయో ఆ డ్రెస్సులు మేము సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాము. ఇంకా చాలా టైం అయిపోతుంది అని రిటర్న్ అయిపోతున్నాము. ఇప్పటికే చాలా చాలా షాపులు అయితే తిరిగేసాము. మాకు ఓపిక కూడా లేదు. ఇంకా నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. నచ్చిన డ్రెస్సులు తీసుకొని బిల్ వేసేసాము, రిటర్న్ అయిపోతున్నాము. ఇంకా స్టెప్స్ మీద నుండి వెళ్ళే ఓపిక కూడా మాకు లేదు. లిఫ్ట్ కోసం వెయిట్ చేసాము. మొత్తానికి బయటకు వచ్చేసాము. మా పిల్లలకి ఆకలేస్తుంది అనగానే మేము బేకరీకి వచ్చాము. వాళ్ళు కొంచెం స్నాక్స్ తిన్నారు. ఈరోజు మా shopping ఇలా జరిగింది. మా వీడియోస్ మీకు నచ్చితే మీరు లైక్ చేయండి ప్లీజ్. మా ఛానల్ని సపోర్ట్ చేసుకోండి. మీ పొంగల్ shopping అయిపోయిందా? కామెంట్ చేయండి. Thanks for watching.